హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడు అందిన వార్త, ఘోర అగ్ని ప్రమాదం, 35 మందిగా గాయాలు, 13 మందికి చేరిన ప్రాణాలు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. యూపీ మధురలో ఈ రోజు ఉదయం జరిగిన ప్రమాదంలో మృతుల సంఖ్య 13కి చేరింది. యమునా ఎక్స్ప్రెస్ వేపై 7 బస్సులు, 3 కార్లు పొగమంచు కారణంగా ఢీకొనడంతో మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. 35 మందికి పైగా గాయపడినట్లు పేర్కొన్నారు. 11 ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారన్నారు. మృతుల కుటుంబాలకు 2 లక్షల చొప్పున, గాయపడిన వారికి 50,000 చొప్పున ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. ఈ రోజు ఉదయం అయితే ఘోర అగ్ని ప్రమాదం అయితే జరిగిందండి. 7 బస్సులు, 3 కార్లు పొగమంచు కారణంగా ఢీకొనడంతో మంటలు చెలరేగాయి. అలాగే 13 మంది అయితే మరణించడం జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.